నమస్కారం మిత్రులారా, కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే మనకు వెంటనే గుర్తొచ్చేది తిరుమల. కానీ అదే తిరుమల వైభవాన్ని, అంతటి ఆధ్యాత్మిక ప్రశాంతతను ఇప్పుడు మనం తెలంగాణలోనే హైదరాబాద్కు అతి సమీపంలోనే దర్శించుకోవచ్చు. అదే భువనగిరి జిల్లాలో అత్యద్భుతమైన స్వర్ణగిరి క్షేత్రం. ఈరోజు మన వీడియోలో 500 కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ ఆలయ చరిత్ర, ఇక్కడ అద్భుతాలు మరియు మీరు ఎలా వెళ్ళాలో అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి, ఎందుకంటే ఇక్కడ 1.5 టన్నుల బరువున్న గంట గురించి మీకు తెలియని ఒక ఆసక్తికర విషయం ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో మానేపల్లి హిల్స్పై 22 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని మానేపల్లి కుటుంబం నిర్మించడం జరిగింది. దీని వెనుక ఒక గొప్ప అద్భుతం ఉంది. మానేపల్లి రామారావు గారి ధర్మపత్ని విజయలక్ష్మి గారు తీవ్ర అనారోగ్యం నుండి కోలుకోవడం స్వామివారి కృపగా భావించి కృతజ్ఞతలుగా ఈ అద్భుతమైన క్షేత్రాన్ని నిర్మించారు. 2018లో ప్రారంభమైన ఈ నిర్మాణ పనులు 2024 మార్చిలో పూర్తి అయ్యాయి. త్రిదండి చిన్న జీయర్ స్వామి వారి చేతుల మీదుగా ఈ ఆలయ ప్రతిష్టాపన జరిగింది.
ఇప్పుడు మనం ఆలయ నిర్మాణ శైలి ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం చూస్తుంటే పల్లవ, చోళ, చాళుక్య మరియు విజయనగర నిర్మాణ శైలులు కలయికగా కనిపిస్తుంది. ఆలయానికి నాలుగు వైపులా అత్యద్భుతమైన రాజగోపురాలు ఉన్నాయి. గర్భాలయంలో 12 అడుగుల ఎత్తైన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. ఇది తెలంగాణలోని అతిపెద్ద విగ్రహంగా చెప్పబడుతోంది. ఇక్కడి నీటి మధ్యలో కొలువైన జలనారాయణ స్వామి విగ్రహం సాయంత్రం వేళ విద్యుత్ దీపాలతో వెలుగులో ఎంతో మనోహరంగా కనిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలో 40 అడుగుల ఏకశిలా హనుమంతుని విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. భారతదేశంలో రెండో అతిపెద్ద కంచు గంట ఇక్కడ ఉంది. దీని బరువు సుమారు 1.5 టన్నులు. ఇప్పుడు మనం దర్శన సమయాలు, సేవల గురించి తెలుసుకుందాం. స్వర్ణగిరి ఆలయం ప్రతిరోజు ఉదయం 5 నుండి 9 వరకు తెరిచి ఉంటుంది. ఉదయం 5 నుంచి 6:30 వరకు అభిషేకం మరియు భూపాల సేవ జరుగుతుంది. మధ్యాహ్నం 1:30 నుంచి 2:30 వరకు విరామ సమయం. దర్శనం సామాన్య దర్శనంతో పాటు ప్రత్యేక దర్శనం మరియు సువర్ణ పుష్పార్చన సేవలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ వసతి సౌకర్యాలు మరియు అన్నదాన సత్రం పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. దీనికి ఎలా వెళ్ళాలో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ నుండి వరంగల్ హైవే కేవలం 45 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో భువనగిరి వద్ద ఈ ఆలయం ఉంటుంది.
ఉప్పల్ నుండి బస్సులో లేదా సొంత వాహనంలో గంటన్నరలో చేరుకోవచ్చు. యాదాద్రి వెళ్ళే భక్తులు ఖచ్చితంగా సందర్శించాల్సిన క్షేత్రం ఇది. విష్ణువు అవతారాలు: మత్స్య అవతారం చేప రూపంలో వచ్చి వేదాలను కాపాడారు. కూర్మ అవతారం తాబేలై కొండను మోసి అమృతాన్ని తేవడానికి సాయపడ్డారు. వరాహ అవతారం అడవి పంది రూపంలో వెళ్ళి భూమిని సముద్రం నుండి పైకి తెచ్చారు. నృసింహ అవతారం సగం మనిషి సగం సింహమై భక్తుడు ప్రహ్లాదుని రక్షించారు. వామన అవతారం పొట్టి బాలుడుగా వచ్చి 3 అడుగులతో లోకాలని కొలిచారు. పరశురామ అవతారం గొడ్డలి పట్టుకుని దుష్టరాజుల గర్వాన్ని అణిచారు. రామ అవతారం మర్యాద పురుషోత్తముడిగా రావణుణ్ణి సంహరించారు. బలరామ అవతారం నాగలి పట్టుకొని వ్యవసాయానికి ధర్మానికి ప్రాణం పోశారు. కృష్ణ అవతారం లోకానికి భగవద్గీతను బోధించి అధర్మాన్ని కల్కి అవతారం కలియుగం చివరిలో వస్తారు.
నాశనం చేశారు.
అంతా ఉండేది శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం. మనల్ని రక్షిస్తూ ఉంటారు కలియుగం అంతమయ్యే వరకు. లోకంలో చెడు పెరిగినప్పుడు మంచిని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు 10 రకాల రూపాలు ఎత్తారు. చూసారుగా, ఇవే ఆ రూపాలు. సో ఇందులో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు మనల్ని అందరినీ ఆశ్చర్యపరిచే మరో అద్భుతం ఇక్కడ కొలువైన జలనారాయణ స్వామి. స్వర్ణగిరి వెళ్తే ఈ అద్భుత జలనారాయణ స్వామిని దర్శించుకోవడం అస్సలు మర్చిపోకండి. చూసారుగా మన తెలంగాణ తిరుమల స్వర్ణగిరి విశేషాలు. మీరు కూడా ఈ వీకెండ్లో తప్పకుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.